హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ఇంటికి ఏ దోషము లేకుండా ఇలా ఉప్పుతో లెమన్తో ఇలా చేసుకుంటే ఇంటికి ఎలాంటి దుష్ట శక్తులు కానీ ఎలాంటివి మనకి ఉండవు అనమాట. మనం ఇలాగ సింహద్వారం దగ్గర మనం ఇలా పెట్టుకోవాలండి. అటు ఇటు పెట్టుకుందాము. మనము ఉప్పు తీసుకోవాలి, కల్లుప్పు తీసుకోవాలి, రాక్ సాల్ట్ రాక్ సాల్ట్ తీసుకొని చాలా సింపుల్గా అండి, సింపుల్గానే మనం ఇంటికి ఎలాంటి దోషాలు లేకుండా మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వల్ల మనకి దుష్ట శక్తులు అనేవి ఇంట్లోకి రావన్నమాట. ఉప్పు అంతగా శక్తివంతమైనది రాక్ సాల్ట్ అనమాట. మనము ఉప్పు తీసుకొని ఇలా రెండు అద్దపు బౌల్ అద్దపు బౌలే తీసుకోవాలండి. అద్దపు బౌల్లో మనం నిండుగా ఉప్పు పోసుకోవాలి. ఎప్పుడైనా నిండుగా ఉండాలి ఉప్పు. ఇలా పోసుకున్న తర్వాత మనం లెమన్ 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 కూడా దుష్ట శక్తుల్ని హరించగలిగే శక్తి నిమ్మకాయకు ఉందండి. నిమ్మకాయని మనం ఇలా పెట్టుకోవాలి. రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. రెండు నిమ్మకాయల్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. చూపించిన విధంగా వీడియోలు చూసారా, ఇలా పెట్టుకొని ఎండు మిరపకాయ ఉంటుంది కదా, ఈ అడుగు భాగము పార్టు కిందకి పోవాలండి. ఇలా పెట్టుకోవాలి. ఈ అడుగు భాగము కిందకి పోవాలి. చాలా సింపుల్ చిట్కా అండి. చూసారా, ఇది మనం సింహద్వారం దగ్గర మనము అటు ఇటు గడపకి మనం లోపలి పక్క పెట్టుకోవాలండి. లోపల పక్క పెట్టుకోవాలి. ఒక గ్లాసు గ్లాసు రెండు బౌల్స్ తీసుకొని చక్కగా ఉప్పు వేసుకోవాలి నిండుగా. దానిపైన అటు ఇటు నిమ్మకాయ పెట్టుకోవాలి. నిమ్మకాయ పెట్టుకున్న తర్వాత ఎండు మిరపకాయ పెట్టుకోవాలండి. ఎండు మిరపకాయని నించో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా మనం నిమ్మ ఎండుమిరపకాయని గుచ్చాం కదా, ఇది సింహద్వారం దగ్గర కొంచెం వెలుతురు ఇంటిలోకి వచ్చేలాగా సింహద్వారం దగ్గర అటు ఇటు ఇలా చేయటం వల్ల ఎటువంటి దుష్ట శక్తులు ఇంట్లోకి రావన్నమాట. ఉప్పుకు అంతటి శక్తి ఉంది. అందుకే పిల్లలకు దిష్టి తగలకుండా ప్రతిరోజు ఉప్పుతో మనం దిష్టి తీయాలండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బయటికి వెళ్ళేటప్పుడు ఉప్పుతో మనము ఒక ఎండుమిరపకాయ ఉప్పుతో ఒక గుప్పిల్లో పట్టుకొని కింద నుంచి పైదాకా మనము దిష్టి తీసినట్టయితే వాళ్ళకి ఎటువంటి దుష్ట శక్తులు అనేవి బయటికి పోయినా ఏదైనా పని సాధించాలంటే ఆ పనిని సాధించగలుగుతారండి. కొంతమంది దిష్టి కళ్ళు ఉంటాయి. ఆ దిష్టి కళ్ళు మన మీద పడకుండా ఉప్పుతో దిష్టి తీయాలండి. ఇలా తీయటం వల్ల కూడా పిల్లలకి చాలా మంచిదండి. పసిపిల్లలకి ప్రతిరోజు దిష్టి తీయాలండి. సమస్త మానవాళి ప్రతి చూపు అనేది పడుతూ ఉంటుంది కాబట్టి దిష్టి తగులుతుందండి. దిష్టి కన్నతల్లి దిష్టి పిల్లలకి తగులుతుంది అంటారండి. అందుకే ఉప్పుతో నిమ్మకాయతో, అంతేకాకుండా నిమ్మక నిమ్మకాయతో కూడా దుకాణాలు షాపులు వాళ్ళు ఇలా దిష్టి తీసి పారవేస్తుంటారనమాట. నిమ్మకాయకి ఎండుమిరపకాయకి ఉప్పుకి అంతటి శక్తి ఉందనమాట. అదే అలాంటి నిమ్మకాయ ఉప్పు ఎండుమిరపకాయతో మనం గడప దగ్గర అటు ఇటు పెట్టుకుంటే ఇంట్లోకి దుష్ట శక్తులు అనేవి రావన్నమాట.
ఇలా చేయటం వల్ల మనకి చాలా మేలండి. ఇది మనం రోజు పెట్టుకోవచ్చండి, అటు ఇటు, లేకపోతే రెండు రోజులకు ఒకసారి పెట్టుకొని మనం ఉప్పు ఉప్పుని మారుస్తూ ఉప్పుని కాలువలో పడేసేయాలండి. ఎవరి తొక్కని ప్లేస్లో పడే పారబోయాలండి ఈ ఉప్పుని, నిమ్మకాయని. అలా మారుస్తూ రెండు రోజులకు ఒకసారి మనం అలా పెట్టుకుంటూ ఉంటే అటు ఇటు చాలా మంచిదని మీకు నేను చూపిస్తాను ఎక్కడ పెట్టాలో. గడపకి మనం ఇలా పెట్టుకోవాలండి. గడపకి మనం ఇలా పెట్టుకోవాలి. ఇంకోటేమో మనం ద్వారం ఇలా తీస్తాం కదా, మనం తలుపు తీసినప్పుడు తలుపు ఇలా తీసి ఉంచాలండి. ఒక పక్కకి ఇలా తీసుంచి మనం గిన్నెని ఇలా పెట్టుకోవాలండి. రెండు వైపులా రెండు గడపలకి ఇలా పెట్టుకోవాలి. బయట వెలుతురు ఇంట్లోకి పడేటట్టు ద్వారాన్ని కొద్దిగా తీసి ఉంచి మనం ఇలా నిమ్మకాయని ఇలాగ ఉప్పు వేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ వెలుతురు అనేది ఇంట్లో పడుతున్నప్పుడు ఇలా బౌల్స్ మనం ఇలా పెట్టుకుంటే చాలా మంచిదనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా చూసారా, ఇలా పెట్టుకోవాలన్నమాట. చాలా మంచిది. మీకు ఎటువంటి దుష్ట శక్తులు కానీ మీ ఇంట్లోకి రావన్నమాట. ఇల్లు బాగుంటుందన్నమాట. ఇలా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.